శ్రీమాత్రే నమః. జై గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మకర రాశి వారు జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఏ గ్రహం బలంగా ఉండాలి, వారు జీవితంలో పతనం చెందుతున్నారు, ఎటువంటి అభివృద్ధి లేకుండా ఇబ్బంది పడుతున్నారు, దానికి ఏ గ్రహం కారణమవుతుంది, ఏ గ్రహం ఏ గ్రహాల కలయిక వల్ల జీవితంలో అభివృద్ధి కానీ అలాగే పతనం కానీ జరుగుతుందో ఈ వీడియోలో మనం గమనించి దానికి తగినటువంటి పరిష్కార మార్గాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి సహజ రాశి చక్రంలో ఇది 10వ రాశి, అంటే కర్మస్థానానికి సంబంధించింది. అంటే జాతకుడు ఈ జన్మలో ఎటువంటి బాధ్యతలు నిర్వహించాలి, ఏ విధంగా రుణం తీర్చుకోవాలి అన్నటువంటి కాన్సెప్ట్ మీదే ఈ భూమి మీద జన్మించడం జరుగుతుంది. అంటే ఒక విధంగా జాతకుడు కేవలం ఇతరుల కోసం మాత్రమే ఈ జన్మలో జీవించవలసి ఉంటుంది. అంటే రుణం తీర్చుకునే ప్రయత్నం, అది పితృ రుణమా, మాతృ రుణమా, పిల్లల రూపంలోనో ఏదో విధంగా తీర్చుకుంటూ తన వల్ల, తన కష్టం వల్ల ఇతరులు అంటే భార్య, పిల్లలు, బంధువులు, కుటుంబ సభ్యులు వారు సుఖపడతారు తప్ప వ్యక్తిగతంగా జాతకుడు సుఖపడలేకపోతుంటాడు. సో ఈ విధంగా మకర రాశి వారు ప్రారంభ జీవితం అంతా కూడా అనేక రకాల ఒడిదుడుకులు, స్ట్రగుల్స్, ఈవెన్ తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా సరైనటువంటి సహకారం ఈ జాతకుడికి బాల్యంలో లేకపోవడం, చిన్న వయసులోనే బాధ్యతలు చేపట్టవలసి రావడం జరుగుతుంటుంది. చాలా వరకు చిన్నతనంలోనే ఉద్యోగాలు చేస్తూ తల్లిని తండ్రిని తర్వాత తోడబుట్టిన వాళ్ళని పోషిస్తూ నెమ్మది నెమ్మదిగా ఎదగడం కూడా జరుగుతుంటుంది. అంటే కారణం ఏదైనా సరే ఈ రాశికి మరి శని అధిపతి అవుతుంటాడు. శని స్వభావంగా సేవకుడు, కార్మికుడు. అందువలన జాతకుడు సాధారణంగానే జీవితంలో ఎక్కువ స్ట్రగుల్ పడుతూ జీవితంలో పైకి రావాల్సి ఉంటుంది.
భాగ్యాధిపతి అంటే తండ్రి స్థానానికి సంబంధించినటువంటి గ్రహం రవి గ్రహం, తల్లికి సంబంధించిన గ్రహం చంద్రగ్రహం. అంటే ఎప్పుడైతే రవి ఈ రాశి వారికి అష్టమాధిపత్యం పొందాడో తండ్రి గారి నుంచి సరైనటువంటి సహకారం లేకపోవడం, అలాగే తండ్రి గారి ఇబ్బందుల వల్ల ఆ ప్రభావం జాతకం మీద పడటం, మొత్తం మీద ఏదన్నా సరైనటువంటి ప్రోత్సాహం సహకారం ఎక్కువ మంది జాతకాల్లో ఈ జాతకుడికి లభించకపోవడం వల్ల ఎర్లీగానే బాధ్యతలు స్వీకరించడం జరుగుతుంటుంది అన్నమాట ఈ రాశివారు. సో ఈ రాశి వారికి శని కేవలం బలంగా ఉండాలన్నమాట, తప్పదు. ఇంకంటే ఏ గ్రహం కూడా ఈ జాతకుడికి పెద్దగా ఉపయోగపడదు. శని తర్వాత ఎంతో కొంత ఉపయోగపడే గ్రహం శుక్రగ్రహం. శుక్రుడు ఈ రాశి వారికి అటు దశమాధిపతిగా లక్ష్మీ స్థానానికి, పంచమ స్థానంగా ఉన్నటువంటి లక్ష్మీ స్థానం విష్ణు స్థానాలకు అధిపతి అవడం వల్ల శుక్రుడు బలంగా ఉంటే జాతకుడు అటు ఉద్యోగ విషయాల్లోనూ, సంతాన విషయాల్లోనూ, ముఖ్యంగా ఆర్థిక విషయాల్లోనూ చాలా అనుకూలంగా ఉంటుంది. అందుకనే చాలా సందర్భాల్లో ఈ మకర రాశి వారికి వివాహం తర్వాత భాగ్యోదయం అయ్యే అవకాశం ఉంది. అంటే శుక్రుడు యాక్టివేట్ అవ్వడం వల్ల, అంటే వివాహానికి శుక్రుడు కారణం కాబట్టి శుక్రుడు యాక్టివేట్ అవ్వడం వల్ల శుక్రుడు ఈ లగ్నానికి యోగకారకుడు, అలాగే సహజ యోగకారకుడు. అలాగే అందువలన ఏంటంటే కంపల్సరీగా జాతకుడు వివాహం తర్వాత అనుకూలిస్తాడు. అది మరి జన్మజాతకంలో శుక్రుడితో పాటు శనిగ్రహం కూడా కలిసి ఉంటే ఉద్యోగస్తురాలైనటువంటి భార్య రావడం కానీ, లేదంటే కొంతగా స్థితిమంతులైనటువంటి కుటుంబం నుంచి కొద్దిగా ఏదో డౌరియో కట్నమో ఆస్తో ఇల్లు రావడం వల్ల, లేదంటే వ్యక్తిగతంగా ఆవిడ సలహాల వల్ల కంపల్సరీగా ఈ శని శుక్రుడు కలిసి ఉన్నప్పుడు జాతకుడికి వివాహం తర్వాత అనుకూలిస్తుంది. సంపాదించే భార్య రావడం వల్ల అక్కడ నుంచి ఆర్థిక పరంగా బాగుంటుంది. సో ఈ విధంగా వివాహం తర్వాత ఈ రాశి వారికి బాగుంటుంది. అదే శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే, ముఖ్యంగా రవిగ్రహంతో కలిసి మరి అంటే కంబస్ట్ అవ్వాలన్నమాట, దగ్గరగా దూరంగా ఉంటే పడదు కానీ 10 డిగ్రీల లోపులో ఒకే నక్షత్రం మీద కానీ మరీ ఒకే పాదం మీద ఉంటే మొత్తం మీద శుక్రుడు డ్యామేజ్ అయ్యి అటు వివాహ విషయం, అటు ఉద్యోగ విషయం, అటు సంతాన విషయంలో కూడా 100% జాతకుడు స్ట్రగుల్ పడతాడు. అదే ఒక పాదం మీద ఉన్నాడు వివాహం కూడా ఆలస్యం అవుతుంది. వివాహం అయినా కూడా భార్య వాళ్ళ ఇబ్బందులు వస్తాయి. కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో కూడా రవి అటు శనితో కలిసిన ఇబ్బందే, అటు శుక్రుడితో కలిసిన ఇబ్బందే. అందువలన ఏంటంటే కంపల్సరీగా ఈ జాతకుడికి శని మరి స్వక్షేత్రాలైనటువంటి మకర కుంభాల్లో కానీ, అలాగే భాగ్యస్థానం కాకుండా దశమ స్థానం అయినటువంటి తులలో మరి ఉచ్చ స్థానంలో ఉన్న బాగుంటుంది. 99% భాగ్యస్థానంలో ఉన్న కూడా మంచి ఫలితాన్ని ఇస్తాడు. కానీ మరి నిర్ధన యోగాన్ని కలిగిస్తాడనమాట. శని 9వ స్థానంలో ఉంటే నిర్ధన యోగం అంటే సమయానికి చేతిలో ధనం ఉండదు. అంటే రవి ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని డ్యామేజ్ చేస్తుంటాడు, అంటే ఆ భావాన్ని ఫలితాలు మనకు అందకుండా చేస్తూ ఉంటాడు. సరే, బాగా అత్యంత కృషి చేస్తే ఫలితం ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఈ శని భగవానుడు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని పాడు చేస్తూ దాని తర్వాత భావం మీద కూడా దాని ప్రభావాన్ని చూపిస్తుంటాడు. సో అందువల్లనే శని ఏలినాడు శని మనకి చంద్రుడు ఉన్నటువంటి 12వ స్థానంలో ప్రారంభం అవగానే మరి ఏలినాడు శని ప్రారంభం అవడం, చంద్రుడి మీద శని రావడం, ఈ విధంగా ఏంటంటే మొత్తం మీద రెండు గ్రహాలు తను ఉన్న భావాన్ని దాని పక్కన ఉన్న భావాన్ని కూడా శని డామినేట్ చేయడం వల్ల జాతకుడు ఎక్కువగా స్ట్రగుల్ ఫేస్ చేయడం జరుగుతుంటుంది. సో ఏదైనా మొత్తం మీద ఈ జాతకుడికి శని బలంగా ఉండాలి, శుక్రుడు బలంగా ఉండాలి. కుజుడు ఈ జాతకానికి బాధకుడు. ఎట్టి పరిస్థితుల్లో కుజుడు శుక్రుడితో కలిసిన కంపల్సరీగా కుజుడు శుక్రుడితో కలిస్తే జాతకుడు వ్యసనాల వల్ల, అలాగే ఇతర స్త్రీల వల్ల, లేదంటే చేయకూడని కార్యక్రమాలు చేయడం వల్ల, వ్యభిచార దోషం వల్ల అంటే ధనాన్ని నష్టపోవడం, చెడ్డ పేరు రావడం, జోదంలో నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఉద్యోగ విషయాల్లో కూడా ఇబ్బంది కలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కుజుడితో అటు లగ్నాధిపతి రాష్ట్రాధిపతి అయినటువంటి శనితో కానీ అటు శుక్రుడితో కానీ ఏ విధంగా కూడా సంబంధం ఉండకూడదు. అంటే ఏ విధంగా అంటే ఒకే రాశిలో కలిసి ఉండడం కానీ, పరస్పరం దృష్టి ఒకరి మీద దృష్టి ఒకరు పట్టడం కానీ, ఒకరి నక్షత్రంలో ఒకరు ఉండడం కానీ, ఒకరి రాశిలో ఒకరు ఉండడం కానీ 100% ఈ జాతకానికి మరి ఏ విధంగా సరే కుజుడితో మాత్రం అటు శనితో కానీ శుక్రుడితో కానీ ఎటువంటి సంబంధం ఉన్నా కూడా ఖచ్చితంగా జాతకుడు వృత్తిపరంగా వివాహపరంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కంపల్సరిగా ఈ మకర రాశి వారికి కుజుడు బాగా బాధకుడు అవుతుంటాడు. అలాగే అష్టమాధిపతి రవి ఇబ్బంది పెడుతుంటాడు. బుధుడు కొంతవరకు భాగ్యాధిపతి అయినప్పుడు కూడా షష్టాధిపత్యం కూడా ఉండడం వల్ల కొంతవరకు అనారోగ్య సమస్యలకి కారణమవుతుంటాడు. కాబట్టి ఏదైనా బుధుడిని అంటే విద్యా సంబంధించిన విషయాల్లో మాత్రం బుధుడు ప్లస్ శుక్రుడు కలిసి ఉండడం వల్ల కంపల్సరీగా ఉన్నత విద్యా యోగం ఏర్పడుతుంటుంది ఈ రాశి వారికి. సో అలాగే మరి భాగ్య రాజ్యాధిపతుల యోగం కూడా ఏర్పడుతుంటుంది. అయితే మన శనితో మట్టు కలకూడదు అన్నమాట. ఈ బుధుడు శుక్రుడు కలిసి ఉంటే అటు మంచి ధనయోగాన్ని విద్యాయోగాన్ని ఇస్తారు. వివాహ విషయంలో కూడా అనుకూలంగా ఉంటుంది. సో అయితే శనితో కలగడం వల్ల ఈ విషయాలు కొంత ఆలస్యం అవడం, ఉన్నా కూడా అనుభవించలేకపోతుంటాడు. అంటే శని ఒక విధంగా ఈ రాశి వారికి లగ్నాధిపతి అయినా శని సహజంగా కొన్ని కారకత్వాలు, అంటే గురువు ఎలాగో ధనకారకుడు సంతానకారకుడు, శని భగవానుడు రోగకారకుడు, అలాగే కష్టాలకు కారణమవుతుంటాడు.
సో ఆ కారణం వల్ల ఏంటంటే కంపల్సరిగా మరి ఇబ్బందులు సహజంగా ఉన్నటువంటి శనికి ఉన్నటువంటి దుఃఖకారకుడు కాబట్టి కంపల్సరిగా కష్టాన్ని కలిగిస్తుంటాడు. కాబట్టి ఏ లగ్నం వారికైనా కొంతవరకు శని తన సహజ కారకత్వాల ద్వారా లగ్నంలో ఉన్న, సప్తంలో ఉన్న ఆ కారకత్వాల ద్వారా ఇబ్బందులను కలిగించడం జరుగుతుంటుంది. కంపల్సరిగా మకర రాశి వారికి శని మాత్రమే బలంగా ఉండాలి. దాని తర్వాత శుక్రుడు అనుకూలంగా ఉండాలి. మిగతా గ్రహాలు కొంతవరకు ఈ రెండు గ్రహాలతో కలగకుండా ఉండడమే మంచిది. సో ఏదైనా ఈ మకర రాశి వారు హనుమాన్ ఆరాధన తప్పనిసరి. అంటే కుజుడు బాధకుడు కాబట్టి కుజుని యొక్క అనుగ్రహం కోసం మరి కుజుడికి అధినేత అయినటువంటి వాయుతత్వ గ్రహం అయినటువంటి హనుమాన్ ఆరాధన కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ చేసుకోవడం వల్ల కంపల్సరిగా కుజుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే సూర్యగ్రహ ఆరాధన వల్ల, సూర్య నమస్కారం వల్ల, సూర్య ఆరాధన లేదంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వల్ల సూర్యుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎప్పుడన్నా సరే జాతకంలో అనుకూలమైన గ్రహాలకి రత్నధారణ చేయొచ్చు. కానీ వ్యతిరేకంగా ఉన్న గ్రహాలకి ఆ గ్రహానికి సంబంధించినటువంటి దానాలు లేదంటే పూజలు, ఆ గ్రహాలను పూజించడం చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల మకర రాశి వారు చాలా వరకు మరి శని యొక్క బలాన్ని బట్టి వారి యొక్క జీవితం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఎంతో కష్టపడితే జీవిత చివరి భాగంలో అంటే 60 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే ఈ మకర రాశి మకర లగ్నం వారికి భాగ్యోదయం అవుతుంది. అప్పటి నుంచి జీవితం చివరి వరకు కొంతవరకు హ్యాపీగా ఆనందంగా ఉండే అవకాశం ఉంది. అయితే అప్పటికి కూడా వీళ్ళు బాధ్యతలను వదలకుండా ఇంకా బాధ్యతలను పట్టుకుంటే మనం ఏం చేయలేం. కానీ ఖచ్చితంగా మాత్రం 60 years తర్వాత జాతకుడికి చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రారంభంలో 36వ సంవత్సరం వచ్చేదాకా కూడా కంపల్సరీగా ప్రాబ్లమ్స్ స్ట్రగుల్స్ ఉంటాయి. 36 to 60 పిల్లలు కుటుంబ బాధ్యతలు ఉంటాయి. బట్ అవి కొంతవరకు ఫుల్ఫిల్ చేస్తే 60 తర్వాత ఎటువంటి బాధల బందీ లేకుండా సుఖమైన జీవితం అప్పుడు గడిపే అవకాశం ఉంటుంది జాతకుడికి. అప్పటిదాకా మాత్రం ఏదో ఒక బాధ్యత, ఏదో ఒక స్ట్రగుల్, ఏదో ఒక ఇబ్బంది, ఏదో పెద్దవాళ్ళు చేయని పొరపాట్లైనా వీళ్ళు సరిదిద్దడం, పెద్దవాళ్ళు అప్పులు తీర్చడం, పిల్లల్ని చదివించడం, చెల్లెళ్ళు చదివించడం, ఏదో మొత్తం మీద బాధ్యతల్లోనే కొట్టుమిట్టాడుతుంటాడు. ఏదైనా వాడు ఆనందంగానే సుఖంగానే 60 తర్వాత మాత్రమే ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాశివారు హనుమాన్ ఆరాధన, సూర్య నమస్కారం, వ్యక్తిగతంగా క్రమశిక్షణగా ఉండడం కంపల్సరీగా ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ సూచన.